News Andhra.
అనంతలోకాలకు పిలిస్తే గ్రామస్తులు అండగా నిలిస్తే చావును జయించిన కుటుంబం కన్నీటి గాథ. సీఎం గారు ఆదుకోండి. చేసిన అప్పులు అనంతలోకాలకు పోలిస్తే సొంత గ్రామ ప్రజలు, పెద్దలు అండగా నిలవటంతో చివరికి చావే శరణ్యమనుకున్న ఒక కుటుంబం చావును జయించేలా చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి చూసింది. ఇదంతా తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పుల్లలపాడు గ్రామంలో చోటు చేసుకున్న యథార్థ ఓ కుటుంబ కన్నీటి గాథ. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, కుటుంబ సభ్యులకు గ్రామ ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం పుల్లలపాడు గ్రామానికి చెందిన ఎలుపుకొండ వీర వెంకట సత్యనారాయణ వృత్తిరీత్యా వడ్రంగి పని చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. గ్రామంలో వ్యాపారం చేసుకునేందుకు స్థలాన్ని కొనుగోలు చేసేందుకు ఆయా ఫైనాన్స్ కంపెనీల నుంచి భారీ బిల్డింగ్ నిర్మాణంలో అందులో కిరాణా వ్యాపారం ప్రారంభించారు. కొద్దికాలం ఫైనాన్స్ బాగానే కట్టినప్పుడు విధి వక్రించి తన కాలుకు వ్యాధి సోకటంతో నయం చేసుకోవడానికి తిరగని పట్టణం లేదు.